హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. దావోస్ పెట్టుబడుల నేపథ్యం రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ రాష్ట్రంలో రాజకీయ రచ్చని రేపుతా ఉంది. అయితే దీన్ని కాంగ్రెస్ ఓన్ చేసుకోవడంలో భాగంగా కొంత అత్యుత్సాహం ప్రదర్శించిందని చెప్పాలి. ఎందుకంటే 1,79,000 లక్షల కోట్లు, 1,79,000 కోట్ల పెట్టుబడులు దావోస్ నుంచి ఇక్కడ తీసుకొచ్చిందనే ఆ విషయాన్ని ప్రధానంగా చెప్పదలుచుకుంది కాంగ్రెస్, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఏకంగా ఫ్లెక్సీలు పెట్టేసి ఒక ఇనో ప్యాకెట్, ఒక ఇనోని దాన్ని తీసుకుంటూ ఒక జెలస్, అంటే వీళ్ళు ఒక లోపల రగిలిపోతూ ఉన్నారు, అసూయతో ఈర్ష్యతో రగిలిపోతూ ఉన్నారు. cm revanth reddy ఇన్ని లక్షల కోట్లు అంటే 1,79,000 కోట్లు తీసుకొచ్చారు కాబట్టి వీళ్ళంతా కూడా ఒక కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ఒక జలస్తో, ఒక ఈర్ష్యతో రగిలిపోతూ ఉన్నారనే దాని మీద కొంత దాన్ని కౌంటర్ చేయడం కోసం ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ అత్యుత్సాహాన్ని ప్రదర్శించింది. ఏకంగా హైదరాబాద్లో ఫ్లెక్సీలు పెట్టింది. అట్లాగే వాళ్ళ డీపీల మీద, తర్వాత సోషల్ మీడియాలో కూడా ఒక రకమైన ప్రచారం చేస్తూ ఉంది. ఇనో ప్యాకెట్ని చూపుతూ దాంట్లో భారంగా ఉందా మంటగా ఉందా అని ఒక హెడ్డింగ్ పెట్టుకొని Davos sixer pack Telangana rising అని పెట్టి Davos sixer pack fastest relief from jealous Eno అని పెట్టేసి దీంట్లో కడుపులో మంట భారీతనం నుండి వెంటనే ఉపశమనం అని దాంట్లో kcr కేటీఆర్ బొమ్మను పెట్టి దాన్ని ప్రచారం చేసుకుంటా ఉన్నారు. అంటే దీంతో పాటుగా హైదరాబాద్లో కూడా ఫ్లెక్సీలు పెట్టేంత కూడా హైదరాబాద్లో ఏకంగా ఫ్లైఓవర్లకు ఫ్లెక్సీలు పెట్టేదాకా పోయింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే అత్యుత్సాహమనే చెప్పాలి గవర్నమెంట్. ఎందుకంటే ఓవైపు ప్రభుత్వం ప్రకటనల రూపంలో ఇప్పటికే చాలా పత్రికలకు కోట్లాది రూపాయలు వెచ్చిస్తుంది. ఓవైపు ఇక్కడ ఏం ఆదాయమే లేదు, ఖాళీ చేసేసాడు, ఖజానా ఖాళీ చేసి అప్పులపాలు చేసిపోయాడు, మేము అందుకే సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నామని చెప్పుకుంటూ వచ్చిన సర్కార్ ఏడాది తర్వాత 26 జనవరి నాడు మెల్లమెల్లగా పథకాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంకురార్పణ చేసుకుంటున్న పోతున్న ఈ తరుణంలో అక్కడికి వెళ్ళి 1,79,000 కోట్లు తెచ్చారు. బాగానే ఉంది పెట్టుబడి, ఓకే, అన్నీ హర్షిస్తున్నాయి. ప్రధాన పత్రికలు, ప్రధాన మీడియా అంతా కూడా ప్రభుత్వానికి చాలా అద్భుతమైన ప్రచారాన్ని ఇచ్చాయి. దాంట్లో సరిపోతుంది. సైలెంట్గా తమ పని తాము చేసుకుంటూ పోవాల్సిన cm revanth reddy సర్కార్ అత్యుత్సాహాన్ని ప్రదర్శించిందని చెప్పాలి. దీన్ని ఇంకా మేమే తెచ్చినా చూసుకోవాలి. అంటే జనాలకు వాస్తవంగా చెప్పాలంటే హైదరాబాద్ జనాలు వదిలిపెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనాలు ఎవరికి కూడా ఈ పెట్టుబడుల మీద అంత ఆసక్తి ఏం చూపడం లేదు. వాళ్ళు ఇంకా ఎప్పుడు రైతు భరోసా వేస్తారు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నా పేరు వచ్చిందా రాలేదా, వస్తే ఎప్పటి వరకు ఇస్తారు, ఇంకా లేకపోతే పెన్షన్లు ఎప్పుడు పెంచుతారు, నా కొత్త పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, 4000 పెన్షన్ నాకు రావాలి, ఇంకా రేషన్ కార్డు ఇస్తా ఉన్నారు కదా ఇంక ఎప్పుడు ఇస్తారు, గ్రామ సభలో నా పేరు ఎందుకు రాలేదు, వాళ్ళ లొల్లి వాళ్ళకు ఉంది. ఇప్పుడు నేను అక్కడ దావోస్ పోయి అక్కడ నుంచి 1,79,000 కోట్లను పెట్టుబడిగా తీసుకొచ్చిన అంటే అవి ఇంకా ఎస్టాబ్లిష్ కావడానికి సమయం పడుతుంది. అది రావాల్సిందే, హైదరాబాద్ డెవలప్మెంట్ కావాల్సిందే. చాలా మంచి తరుణం. గతంలో వచ్చిన పెట్టుబడుల కంటే మేము 4 రెట్లు ఎక్కువ తెచ్చినామని చెప్పి ప్రభుత్వం చెప్పుకుంటుంది. మంచి ఒక వాతావరణమే, మంచి పరిణామమే, దాన్ని అందరూ కూడా ఆహ్వానించవచ్చు. కానీ కేటీఆర్ దీన్ని కూడా విమర్శించారు, ఉన్న కంపెనీలు పోకుండా చూసుకొని మీ పెట్టుబడులు ఏందో అంటే ప్రతిపక్షంగా జీర్ణించుకోలేని తత్వమే. కానీ దాన్ని ఒక రకంగా ఖండనిస్తే సరిపోయేది, ప్రెస్ మీట్ పెడితే సరిపోయేది. ఆ బల్మూరి వెంకట్ ఇనో ప్యాకెట్ ఎప్పుడైతే చూపించాడో దాన్నే అదనుగా చేసుకొని ఏకంగా ఫ్లెక్సీలలో కూడా పెట్టేసి ఫ్లైఓవర్ ప్రచారానికి పెట్టుకుంటూ వీళ్ళు ఇక్కడ సోషల్ మీడియాలో ఇనో ప్యాకెట్ని బ్రాండ్ అంబాసిడర్ చేసుకుని ఇనో పేరుని మళ్ళీ ఒక రకంగా తెర మీదకి తీసుకొచ్చినట్టు అయిపోయింది. పేరు దాన్నే వాడుకున్నారు, టోటల్ స్లోగన్స్ అన్ని నినాదాలన్నీ వీళ్ళకి అనుకూలంగా మార్చుకొని ఆ డబ్బా పైన కేటీఆర్ kcr ఫోటోలు పెట్టుకొని చేస్తున్న ఈ ప్రచారాన్ని ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడం లేదు. ఎందుకంటే మీరు చేసుకుంటూ పోవాల్సింది ఇంకా చాలా ఉంది, ఇప్పుడే కాదు, ఏడాది అయింది. ఏడాదిలో ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత చాలా పెరిగింది. రైతు భరోసా ఇంకా పడలేదు అనేది ఇంకా రైతుల్లో ఉంది, చాలా ఉంది. ఒకవైపు వాళ్ళు బీఆర్ఎస్ ఒక రైతు కమిటీ వేసుకున్నారు, ఆత్మహత్యల మీద తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు అది చేస్తూ ఉన్నారు. ఈ తరుణంలో ఇంత అత్యుత్సాహం అవసరం లేదు, సైలెంట్గా చేసుకుంటూ ప్రచారం కావాలనుకుంటే all media, main stream media, Andhrajyothi, తర్వాత సాక్షి కొంత అటు ఇటుగా ఉంది, ఆంధ్రజ్యోతి, ఈనాడు, దిశ, వెలుగు, ఇవన్నీ పత్రికలన్నీ కూడా ప్రభుత్వానికి వంతవాడేటివే ఉన్నాయి, ప్రచారాన్ని ఆహా ఓహో అని రాసేటివి ఉన్నాయి, చెప్పేటివి ఉన్నాయి. ఎలక్ట్రానిక్ మీడియా కూడా అట్లాగే ఉంది, స్వచ్ఛందంగా స్వేచ్ఛ అనే మీడియా, బిగ్ టీవీ అంతా కూడా గవర్నమెంటే ఉన్నాయి. అన్ని ఛానళ్ళు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నప్పుడు వాళ్ళు చేయాల్సిన ప్రచారం అద్భుతంగా చేస్తుంటే మధ్యలో ఇది కౌంటర్ రాజకీయంగా ఒక విమర్శ చేసే తరుణంలో తామే ఒక అవాస్ పాలవుతూ నవ్వుల పాలయ్యే ఇట్లాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక చిన్న చూపు లాంటిది అనుకోవాలా. జనాలు ఇంకా చాలా మీ మీద భారీ అంచనాలు పెట్టుకొని ఉన్నారు, ఇంకా అవి నెరవేర్చాల్సిన అవసరం ఉంది. వాటిపైన దృష్టి పెట్టండి. ఇప్పుడే ఇంత చేసుకున్నా కానీ జనం దాన్ని ఎవరు అంగీకరించే పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఇంకా మున్ముందు చేయాల్సింది ఉంది. ఈ 1,79,000 కోట్ల పెట్టుబడులు రాబట్టడం అనే విషయాన్ని కూడా ఒక రకంగా అందరూ కూడా తెలంగాణ అభివృద్ధిని కాంక్షిస్తున్న అందరూ కూడా దాన్ని ఆస్వాదించాల్సిందే, ఆహ్వానించాల్సిందే, మంచి పరిణామంగా చూడాల్సిందే.